Sahithi Infra Scam పై ఎట్టకేలకు ఛార్జ్షీట్ దాఖలు చేశారు సీసీఎస్ పోలీసులు. సాహితీ స్కామ్ ను 3,000 కోట్ల రూపాయలుగా తేల్చారు. మొత్తం 64 కేసులపై విచారణ చేపట్టి నాలుగేళ్ల తర్వాత 17 కేసుల్లో ఛార్జ్షీట్ దాఖలు చేశారు. 13 మందిపై అభియోగాలు నమోదు చేశారు. నమ్మక ద్రోహానికి బ్రాండ్ అంబాసిడర్, వరుస స్కామ్లు, కోట్లలో దందాలకు కేర్ ఆఫ్ కటౌట్. ఇది సింపుల్ గా Sahithi Infra MD Lakshminarayana biodata. Real estate మోసాల్లో ట్రెండ్ సెట్టర్ గా మారిన సాహితీ లక్ష్మీనారాయణ ప్రీ లాంచ్ ఆఫర్ల పేరుతో వేల కోట్ల రూపాయలు కొట్టేశాడు. ఎమోషనల్ బ్లాక్మెయిల్ చేస్తూ కస్టమర్ల నుంచి కోట్లు దండుకొని వేలాది మందిని ముంచేసిన సాహితీ ఇన్ఫ్రా ఎండి లక్ష్మీనారాయణ వ్యవహారంపై ఛార్జ్షీట్ దాఖలు చేశారు సీసీఎస్ పోలీసులు. రియాలిటీ మోసాల్లో సాహితీ రూటే వేరు. జనాల అమాయకత్వమే సాహితీ వారి మోసపు సామ్రాజ్యంలో పెట్టుబడి. ఓపెన్ ల్యాండ్ చూపించి అదిగో ఇదిగో అక్కడే మన ప్రాజెక్ట్ రాబోతోంది, ఆకాశాన్నంటే అద్దాల మేడలు కట్టబోతున్నామంటూ ఊరించి కస్టమర్లను బుట్టలో వేసుకోవడం దీని ప్రత్యేకత. దీనికున్న అందమైన పేరే ప్రీ లాంచ్ ఆఫర్. ఇప్పుడు కడితే ఇంతే, ఆలస్యం చేస్తే డబల్ ట్రిపుల్ అవుతుందంటూ ఎమోషనల్ బ్లాక్మెయిలింగ్ టెక్నిక్ తో కస్టమర్లను హిప్నోటైజ్ చేస్తారు. ఇలా ఒకేసారి 9 ప్రాజెక్టుల్ని చూపించి ప్రీ లాంచ్ ఆఫర్ పేరుతో భారీ స్థాయిలో డబ్బు వసూలు చేసింది సాహితీ ఇన్ఫ్రా. అమీన్పూర్లోని 343 సర్వే నంబర్లో 23 ఎకరాల్లో ఒక్కోటి 32 ఫ్లోర్లున్న 10 టవర్లను కడుతున్నామంటూ 2019లో మొగ్గు తొడిగింది సాహితీ వారి మోసం. 3 ఏళ్లలో ప్రాజెక్టు పూర్తి చేస్తామంటూ హామీ ఇచ్చారు. లేఅవుట్లు, అందమైన బ్రోషర్లు ముద్రించారు. కస్టమర్లకు మోడల్ ప్లాట్లను చూపించారు. డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ కి 25 లక్షలు, ట్రిపుల్ బెడ్రూమ్ ఫ్లాట్లయితే 35 లక్షలు అంటూ అందమైన మాటలు చెప్పింది. సదరు గాలి మేడల్ని నమ్ముకొని అప్పో సొప్పో చేసి లక్షల రూపాయలు చెల్లించారు కస్టమర్లు. ఇలా వినియోగదారుల నుంచి 3,000 కోట్ల రూపాయలు దండుకుంది సాహితీ ఇన్ఫ్రా. ముందుగా డబ్బులు కట్టిన వారికే ప్రీ లాంచ్ ఆఫర్లు అని చెప్పడంతో చాలా మంది బాధితులు వివిధ మార్గాల్లో డబ్బులు సేకరించి కంపెనీకి కట్టారు. కానీ ఆ తర్వాత కంపెనీ దారుణంగా మోసం చేయడంతో బాధితులు ఇప్పటికీ కోలుకోలేకపోతున్నారు. సాహితీ రియల్ ఎస్టేట్ సంస్థను నమ్ముకొని అప్పులు చేసి డబ్బులు కట్టిన బాధితులు కనిపించని ప్లాట్లకు ఇప్పటికీ వడ్డీలు కడుతున్నారు. రియల్ ఎస్టేట్ మోసాల్లో ఇప్పటికీ కూడా సాహితీ ఇన్ఫ్రాను కేస్ స్టడీగా చెప్పుకుంటారు. వినియోగదారులకు కూడా సాహితీ తరహా మోసం ఒక పెద్ద గుణపాఠం. ప్రీ లాంచ్ ఆఫర్ల ముసుగులో జరిగే దోపిడీపై జనంలో అవేర్నెస్ తెచ్చింది కూడా ఈ సాహితీ లీలల తర్వాతే.